పవన్ కళ్యాణ్ గారికి ఎమ్మెల్యే కాకముందు, ఎమ్మెల్యే అయ్యాక కూడా రెండు వేల పదిహేడులో చంద్రబాబు నాయుడు గారి టైంలో జరిగిన సుగాలి ప్రీతి కేసు మాత్రమే, ఆ సంఘటన మాత్రమే గుర్తుకుంది. కానీ నారాయణ కాలేజీలో అమ్మాయిలపై జరిగిన అగత్యాలు కానీ, కాల్మనీ సెక్స్ రాకెట్లో టీడీపీ నాయకుల వల్ల బలైన అమ్మాయిల అమ్మాయిలు కానీ పవన్ కళ్యాణ్ గారికి గుర్తులేరు. ఇదే సుగాలి ప్రీతి కేసు రెండు వేల పదిహేడులో చంద్రబాబు నాయుడు గారి టైంలో జరిగింది. అప్పట్లో చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ ప్రశ్నించలేదు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తూ, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ అతని ప్రసంగాలు కొనసాగాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నెల రోజులైన కాకముందే దాదాపు ముగ్గురు మైనర్ బాలికలపై అగత్యాలు జరిగాయి. ఇద్దరు బాలికలను చంపేశారు. ఒక ముగ్గురు అమ్మాయిలు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఒక ప్రేమోన్మాది ఒక అమ్మాయి తండ్రిని దారుణంగా హత్య చేశాడు. కానీ ఇటువంటి ఏ కేసులపైన చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ కానీ స్పందించలేదు. ఒక లేడీ ఎంఆర్ఓను ఇసుకలో తొక్కిపట్టి జుట్టు పట్టుకొని కొట్టిన సంఘటన టీడీపీ ప్రభుత్వంలో చింతమనేని ప్రభాకర్ ద్వారా జరిగింది. అదే చింతమనేని ప్రభాకర్ ఇప్పుడు పవన్ కళ్యాణ్కి మంచి ఫ్రెండ్ అయ్యాడు. అధికారం కోసం అబద్ధాలను, అసత్యాలను ప్రజలకు అందమైన నిజాలుగా నిజాయితీగా చెప్పగలిగే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారి టైంలో జరిగిన అమ్మాయిలపై జరిగిన అగత్యాల గురించి ఎందుకు మాట్లాడడం లేదు? ముప్పై మూడు వేల మంది అమ్మాయిలను వాలంటీర్లు హ్యూమన్ ట్రాఫికింగ్ చేశారు, మాయం చేశారు అంటూ అందమైన అబద్ధాన్ని ఆరోపణగా ప్రజల ముందుకు తెచ్చాడు పవన్ కళ్యాణ్. ఇదే విషయాన్ని తనకు నిఘా సంస్థలు చెప్పాయి అంటూ ప్రజలకు పదే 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 ప్రచారం చేశాడు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారి టైంలో మాయమైన అమ్మాయిల గురించి ఏ నిఘా సంస్థలు చెప్పలేదు పవన్ కళ్యాణ్ గారికి? అప్పు అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? అప్పుడు మాయమైన అమ్మాయిల వెనక ఏ వాలంటీర్ ఉన్నాడు? ఏ వాలంటీర్లు ఉన్నారు? మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, పశ్చిమ బెంగాల్ పశ్చిమ బెంగాల్ ఇలా దేశం మొత్తం అనేక రాష్ట్రాలలో లక్షల కొద్దీ అమ్మాయిలు మాయమయ్యారు. వీళ్ళందరి వెనక ఎవరు, ఏ వాలంటీర్ ఉన్నాడో, ఏ వాలంటీర్లు ఉన్నారు?
ఇదే విషయము నిఘా సంస్థలు చెప్పలేదా పవన్ కళ్యాణ్ గారికి? వాలంటీర్ వ్యవస్థ ద్వారా జగన్ గారికి, జగన్ ప్రభుత్వానికి మంచి జరుగుతుంది, మంచి పేరు వస్తుందని ఈ వ్యవస్థని ఎలాగైనా బ్లేమ్ చేయాలి, బురద చల్లాలి, తీసివేయాలి అనే ఉద్దేశంతో వాలంటీర్లపై అసత్యాలను, అబద్ధాలను ప్రచారం చేస్తూ నీచమైన ఆరోపణలు చేశాడు పవన్ కళ్యాణ్. ఇప్పుడు అదే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా కూడా ఉన్నాడు. ఇప్పుడు ఇప్పుడు ఆ ముప్పై మూడు వేల మంది అమ్మాయిల యొక్క ఆచూకీ తెలుసుకొని వారి యొక్క తల్లిదండ్రులకు అప్పగించాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్పై ఉంది. ఆరోపణలు చేశాడు, చేతులు దులుపుకున్నాడు, తన ఆరోపణలను తనే మర్చిపోయాడు. వీటన్నిటిని పక్కన పెట్టి వీటన్నిటిని పక్కన పెట్టి అధికారాన్ని ఆస్వాదిస్తున్నాడు. ఆరోపణలు నిజాలు ఎలా అవుతాయి? ఆరోపణలు నిజాలు అయినట్లయితే ఏ జిల్లాలో ఎంతమంది అమ్మాయిలు మిస్ అయ్యారు, ఏ ఏ పోలీస్ స్టేషన్లో ఎన్ని కేసులు నమోదయ్యాయి అనే సమాచారాన్ని తెప్పించుకొని వారి యొక్క ఆచూకీ తెలుసుకొని వారి వారి తల్లిదండ్రులకు మాయమైన అమ్మాయిలను తీసుకువచ్చి అప్పచెప్పాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్ తీసుకోవాలి. వారికి మంచి చేయాలని ఆశిద్దాం.